మీ పేరేంటమ్మా?
సరోజిని.
ఏం పని చేస్తూ ఉంటారు?
కూలి పనేనండి.
మరి ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నా?
ఎమ్మెల్యే గారికి వేస్తామండి, తెలుగుదేశానికి సౌమ్య గారికి వేస్తాం.
ఎమ్మెల్యే గారు అంటే ఇప్పుడు
అవన్నీ పనులు ఆమె చేపిస్తుందండి. మా వార్డు నెంబరు వాళ్ళు మొత్తం వాళ్ళే చేపిస్తున్నారు. ఏది కావాలంటే అది ఆమెకే వేస్తాం. ఇల్లు కావాలంటే ఇల్లు ఇచ్చారు, కాలనీలు కట్టుకున్నాం.
అంటే
ఆమె చేసింది కాబట్టి మాకు అన్నీ వస్తున్నాయి.
అంటే ఏమేం చేశారు ఆవిడ పనులు?
ఏం కాదు సార్, రోడ్డు చేపించారు, కాలవ, ఇల్లు కట్టించారు, అన్నీ చేశారు. మంచినీళ్ళ పంపులు
కట్టుకున్నారా మీరు ఇల్లు?
కట్టుకున్నాం. ఇక ఆ మూడు ఇల్లు కాలనీలే.
ఎంత ఇచ్చారు ఇంటికి?
2 ఇచ్చారయ్యా.
2 లక్షలు అవన్నీ ఇచ్చారు. బాగానే అన్ని పనులు బాగానే చేస్తున్నారు.
బాగానే చేశారు.
డాక్టర్లు ఉన్నారా మీరు? ఎంత ఇచ్చారు?
10,000 వేసిండయ్యా, మొత్తం 20,000 వేశారు.
అదే చెక్కులు రెండోసారి ఇస్తున్నారు కదా, తీసుకున్నారా అయ్యి? ఆవిడ పరిపాలన అయితే నచ్చిందా మీకు?
మాకు నచ్చిందయ్యా. ఆమె రావాలి మళ్ళీ, ఆమె వస్తేనే.
వేరే వాళ్ళు ఎవరు వద్దా?
ఓ ఎవరు వద్దు, ఎవరు వచ్చినా మాకు ఎవరు చేపిలేదయ్యా.
ysrcp అభ్యర్థి ఉన్నారు కదా,
ఇప్పుడు దాకా ఎవరు చేపిలా, ఎవరు చేయలే.
మోహన్ రావు గారు కూడా ఏం చేయలేదా?
వాళ్ళు వచ్చాకనే మాకు పనులు వచ్చినాయి. అంతకుముందు రోడ్లు పోపిలా, ఏం పోపిలా, ఆ బురదలోనే నడిచాము మేము. పాములు అన్నీ చీకట్లో, కరెంట్ లేదు, ఏం లేదు, ఆ చీకట్లోనే నడిచాము మేము.
ఇప్పుడు అన్నీ అయిపోయినాయి పనులన్నీ.
మొత్తం అయిపోయినాయి.
కరెంట్ ఇస్తున్నారా మరి?
ఇస్తున్నారయ్యా, కరెంట్ కూడా వచ్చినాయి.
ఇప్పుడు వాళ్ళ తండ్రి గారు చేశారు కదా ఇక్కడ, మళ్ళీ
చేశారు. ఆయన గారు ఉన్నప్పుడు కూడా, వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు కూడా బాగానే చేశారు. ఇప్పుడు సౌమ్య గారు కూడా బాగానే చేస్తుంది.
ఈవిడ కూడా పని వాళ్ళ నాయనలాగా చేస్తున్నారా?
చేస్తున్నారు.
ఎందుకని అంత గట్టిగా ఉన్నారు ఆవిడే రావాలని?
గట్టిగా అంటే పనులు చేపిస్తున్నారు కదా. ఎవరు వచ్చినా ఎవరు చేపిలా మాకు పనులు. ఏదైనా సమస్య వస్తే ఆమె కాడికి పోతే ఒక రోజుల్లో 2 రోజులు తీర్మానం చేసేస్తుంది.
ఆవిడ కలిస్తే సమస్య తీరుతుందా మీకు? ఆవిడ కలవడం కుదురుతుందా మీకు? లేదా
ఎప్పుడు పోయినా కుదరదులే మాకు, ఎప్పుడు పోయినా ఆమె ఉంటుంది,
ఎప్పుడు పోయినా కలుస్తుంది ఆవిడ?
కలుసుద్ది, చేసేసుద్ది పని కూడా.
ఈ ఎన్నికల్లో ఆవిడకి ఓటేస్తానంటారా?
ఆమెకే చేస్తాం అయ్యా మేము.
ఇప్పుడు ఎవరు డబ్బులు ఎంత ఇచ్చినా ఇరా?
మాకు అసలు డబ్బులే వద్దయ్యా, మాకు పనులు ఉంటే చాలు. ఎవరిచ్చినా తీసుకోము మేము డబ్బులు.
పనులు చేసేవాళ్ళే కావాలా మీకు?
మన పనులు చేసేవాళ్ళే కావాలి. ఇవాళ తీసుకుంటామయ్యా డబ్బులు, రేపు పని పోయి అడిగితే ఏమంటారు, మీరు డబ్బులు తీసుకొని ఓటేశారు, మేం చేస్తామంటారు.
ఎవరు ఏం చేసినా ఎవరు అవతల అపోనెంట్ ఎవరైనా కూడా మీరు సౌమ్య గారికి ఓటేస్తారా?
మా ఆమెకే చేస్తాం.